కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిండు అన్న సన్నాసులు, ఓర్వలేని ఏడుపుగాళ్ళు, వెధవలకు చెప్పేది ఏమిటంటే, ఆ రోజు కేసీఆర్ హయాంలో గురుకులాలు పెట్టినప్పుడు, పిల్లగాళ్ళకు చదువు, మంచి ఆహారం పెట్టినప్పుడు మీరందరూ ఏడిచే సన్నాసులు అందరూ వచ్చి ఆ గురుకులాలను బంద్ చేయనుండే, మన రాష్ట్రం అప్పుల పాలవుతుందని చెప్పనుండే, కేసీఆర్కు సలహా ఇయ్యనుండే. అలాగే కళ్యాణలక్ష్మి ఇస్తుంటే పేదవాళ్లకు వాళ్ళు కఠినంగానో ఖర్చులకో వాళ్ళకు ఆనందంతో ఆ పేదవాళ్ళు చేస్తుంటే మీరందరూ వచ్చి కళ్యాణలక్ష్మి మీరు ఇయ్యొద్దు, రాష్ట్రం అప్పుల పాలవుతుంది, వాళ్ళ సాగు వాళ్ళు చత్తరు, బాల్య వివాహాలు కూడా జరుగుతాయి, మనకెందుకు, మన రాష్ట్రం అప్పుల పాలవుతుంది అని చెప్పేసి కేసీఆర్కు సలహా ఇయ్యనుండే. మిషన్ భగీరథ పెట్టి ఇంటింటికి నీళ్ళు ఇస్తుంటే మాకు మిషన్ భగీరథ నీళ్ళు వద్దు, మేము రోడ్ల పొంటి పోయి తిరిగి బోరింగ్ల కాడనో బావిల కాడనో ఊరంతా తిరిగి నీళ్ళు తెచ్చుకుంటాము, మీరు మాత్రం మిషన్ భగీరథ పెట్టకండి, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయకండి అని చెప్పేసి కేసీఆర్కు సలహా ఇయ్యనుండే. అలాగే సెక్రటేరియట్, యాదగిరిగుట్ట, కమిషనరేట్ ఆఫీస్ కట్టినప్పుడు కూడా మీరు వచ్చి అడ్డుపడనుండే. కాళేశ్వరము కట్టినప్పుడు కూడా మీరు వద్దు, కాళేశ్వరం కట్టకండి, మా రాష్ట్రం ఇలాగే ఉండాలి నీళ్ళు లేకుండా అని అప్పుడు కూడా అడ్డం పడనుండే. 2000 పింఛను ఇచ్చినప్పుడు కూడా ముసలి వాళ్ళు ఇయ్యాల రేపు సత్తరు, 2000 పింఛను వాళ్ళకి ఎందుకు, మన రాష్ట్రం మాత్రం అప్పుల పాలు చేయకు అని చెప్పేసి అప్పుడు కూడా అడ్డుపడనుండే. రైతు బంధువు ఇచ్చినప్పుడు పెట్టుబడి సాయం కింద వాళ్ళకు ఇయ్యదుకు, పల్లెటూళ్ళ పెంటి విడిచిపెట్టి ఊర్ల పొంటి పోయి వాళ్ళు పని చేసుకోవాలి, వాళ్ళు పంట పండించొద్దు అని చెప్పేసి మీరు వచ్చి కేసీఆర్ సలహా ఇచ్చి అడ్డుపడనుండే. 24 గంటలు కరెంట్ ఇచ్చినప్పుడు కూడా మీరు అడ్డు పడనుండే. ఇవన్నీ అప్పుడు అడ్డుపడకుండా కేసీఆర్ అప్పులు చేసిండని మురిగే సన్నాసులు, ఇదే పద్ధత. తెలంగాణ అసలు అప్పు 4,42,298 కోట్ల అప్పులన్నీ కేంద్ర లోక్సభ చెబుతోంది. ఈ దొంగలేమో 7 లక్షల కోట్లకు పైనే అని అబద్ధాలు చెప్తున్నారు. కేసీఆర్ 4,42,000 కోట్ల అప్పు చేసి అభివృద్ధి చేసిండు. మరి మీరు 1,50,000 కోట్లకు పైన అప్పులు చేసి మరి మీరు ఏం చేసిళ్ళు? పాలన చేతకాక కేసీఆర్ మీద పడి ఏడుస్తున్న సన్నాసులు, విధవలు. కేసీఆర్ గొప్ప వ్యక్తి, మంచి మనిషి, మనల్ని కడుపులో పెట్టుకుని చూసుకున్నాడు కేసీఆర్. అసొంటి వ్యక్తి రాడు.